AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
మీ ఆదరణ మరువజాలను. నా గెలుపు కోసం శ్రమించిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మీరు అందించిన విజయం నాపై మరింత బాధ్యత పెంచింది. మీ సమస్యల పరిష్కార బాధ్యత నాదే. ప్రజా అవసరాలను గుర్తించి ప్రాధాన్యత ప్రకారం అన్ని సమస్యలను పరిష్కరించే బాధ్యత తనదేనని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. కోటనందూరు మండలం కాకరపల్లి, అల్లిపూడి గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను కాకినాడ నగర మాజీ మేయర్ సుంకర పావనితో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య పంపిణీ చేశారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోత్కూరి వెంకటేష్, చింతమనేని అబ్బాయి, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, లోవ దేవస్థానం మాజీ చైర్మన్ గొర్లి అచ్చయ్య నాయుడు, బంటుపల్లి వెంకటేశ్వరరావు, అంకవరెడ్డి బుల్లిబాబు, పెదపాత్రుని శ్రీనివాస్, వాసవ నాగేశ్వరరావు, సామిరెడ్డి కృష్ణార్జునరావు, రుత్తల శ్రీనివాస్, రుత్తల సత్యసీతయ్య, నెమ్మాది సత్యనారాయణ, ముప్పిడి జమీల్, కొండ్రు కళ్యాణ్, దత్తుర్తి అచ్చిరాజు, వెలగా వెంకటకృష్ణారావు, బోడపాటి సత్యనారాయణ, పెనుమచ్చు నాగేశ్వరరావు, ప్రసన్న, నాగూర్, అంకారెడ్డి రాజశేషు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పెన్షన్ పండుగ కార్యక్రమానికి వచ్చిన అలిపూడి గ్రామస్తులకు, అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. ముందుగా నన్ను మీ ఆడబిడ్డలాగా ఆదరించి మంచి మెజారిటీ తోటి గెలిపించిన మీ అందరికీ కూడా నా పేరు పేరు ధన్యవాదాలు మీ అందరికీ. ఇవాళ పెన్షన్ కార్యక్రమం అనేది ఫస్ట్ రోజు మొత్తం 100% కంప్లీట్ అవ్వాలని బాబు గారు చెప్పారు. అదే విధంగా అదే దిశలో మనం కూడా ఫస్ట్ రోజే మొత్తం పేదలందరికీ పెన్షన్ అర్హత బెనిఫిషరీస్ అందరికీ కూడా 100% అందజేయాలని మేము కృషి చేస్తున్నాం. అది కూడా అయిపోతుంది కూడా. అలాగే అర్హతులైన పార్టీలకి అతీతంగా అర్హతులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాలనేదే నా ప్రయత్నం. ఈసారి ఎవరికైతే ఇంకా ఎవరు ఒకరిద్దరు వచ్చి నా దగ్గర చెప్పారు, వాళ్ళంతా గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి మీ పేరు రాయించుకోండి అమ్మా, అప్లికేషన్ కూడా ఇస్తారు, ఆ అప్లికేషన్ ఫిల్ చేసి మీరు ఇస్తే మాకు పోర్టల్ ఓపెన్ అవ్వగానే మేము మీ పేరు అని పెట్టేస్తాం. మాకు పార్టీతో పని లేదు, ముందు పేదలు బడుగు బలహీన వర్గాలు ఇంపార్టెంట్. టీడీపీ అనేది బడుగు బలహీన వర్గాల పార్టీ. వాళ్ళకి మేలు చేయాలనే మేము ఇవాళ రాజకీయంలోకి వచ్చాము. తప్పకుండా మేలు చేసి మీ నమ్మకాన్ని మేము నిలబెడతాము.
అలాగే మాకు ఆర్థిక ఇబ్బందులు, రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు మీకు తెలుసు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ వాటికి అన్నిటికీ అతీతంగా ఇవాళ మీకు పెన్షన్ ఇవ్వడం జరిగిందంటే అది కేవలం ఆ క్రెడిట్ కేవలం బాబు గారికి దక్కుతుంది. కాబట్టి అందరూ ఒకసారి జై బాబు గారు అనుకోవాలి. Thank you అమ్మా. మీరందరూ తప్పకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలని ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మీకు ఎప్పుడు నేను అండగా నిలబడతాను.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, టీడీపీ, అదేవిధంగా జనసేన నాయకులందరికీ కూడా, అదేవిధంగా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మరి మంచి పండగ వాతావరణంలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 3000 నుండి 4000 రూపాయలు ఈ రోజు అక్క చెల్లెమ్మలందరికీ కూడా, అవ్వాతాతలందరికీ కూడా అందుతున్నాయి అంటే ఈరోజు మాట ఇచ్చి నిలబెట్టుకునేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీరందరూ ఆయనకి ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి మీ తోబుట్టువులాగా ఆశీర్వదించి మీ నియోజకవర్గానికి దివ్య గారికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు కూడా మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ప్రతి పథకం కూడా మీ అందరికీ మీ అందరి ఇళ్ల వద్దకే చేరేలాగా ఈరోజు ప్రభుత్వంలో భాగమైనటువంటి దివ్య గారు పనిచేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంతో నమ్మకంతో మరి ఈరోజు మరి దివ్య గారిని మీరు అందరూ గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో మంచి పథకాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతా ఉంది. ఆ పథకాలన్నింటికీ కూడా అర్హులైన అందరికీ కూడా అందుతాయని చెప్పేసి ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. రాబోయే రోజుల్లో పేదరికం లేని రాష్ట్రాన్ని సృష్టించాలి, తయారు చేయాలి అని చెప్పేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గట్టిగా అనుకుని ఈరోజు మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారో రాష్ట్రాన్ని, అదేవిధంగా ఈ రోజు తుని నియోజకవర్గాన్ని కూడా రాష్ట్రంలో నెంబర్ 1 నియోజకవర్గం తీర్చిదిద్దగలిగే సత్తా ఉన్నదని చెప్పేసి దివ్య గారికి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.